హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇన్ని రోజులు జరిగిన టెట్ పేపర్ 2లో వచ్చిన క్వశ్చన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ప్రతి క్వశ్చన్ రిలేటెడ్గా నెక్స్ట్ షిఫ్ట్లోకి ఎగ్జామ్స్ వచ్చాయి. అలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ విధంగా మనం అన్ని క్వశ్చన్స్ అనలైజ్ చేస్తే రేపు పేపర్ 1లో కూడా ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయో మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఒకసారి అన్ని షిఫ్ట్లలో జరిగిన ఎగ్జామ్ పేపర్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్ 4th జాన్లో జరిగింది. సహజ పండితుడు పోతన. ఈచ్ వన్ టీచ్ వన్ ఎవరిది? ముద్దు రామకృష్ణయ్య. పోషాకులు అంటే పెండ్లి బట్టలు. శ్రీలంక రామేశ్వర శతకం ఎవరిది? శ్రీ నంబి శ్రీధర్రావు. ఇన్స్పైర్ మానక్ ప్రోగ్రామ్ ఏ క్లాస్ వాళ్ళకి నిర్వహిస్తారు? 6th to 10th class వాళ్ళకి. ఇది సైన్స్ ప్రోగ్రామ్. శార్దూలం మసజేస తతగా. లాభం ఈక్వల్ టు కొన్న వేల మైనస్ అమ్మిన వేల, ప్రకటన వేల మైనస్ అమ్మిన వేల, అలా ఇచ్చారు. అందులో ఏది కరెక్ట్ అనేది ఇచ్చారు. Sec theta plus tan theta equal P అయితే సైన్ టీటా ఈక్వల్ టు ఎంత? P square by 1 plus 2p, ఇలా ఆప్షన్స్ ఇచ్చారు. నెక్స్ట్ పంచభుజి రిలేటెడ్ ఒక క్వశ్చన్ వచ్చింది, సమబాహు త్రిభుజ వైశాల్యం సంబంధించి. నెక్స్ట్ సింప్లిఫికేషన్ ఈ విధంగా అడిగారు. ఇది పేపర్ 2లో ఇలా ఇచ్చారంటే పేపర్ 1లో కొంచెం ఈజీగానే ఉంటుంది. Under root 272 whole square minus 128 whole square. ఇది a square minus b square లాగా చేయాలి. A plus b a minus b అన్నట్టు. ఇక్కడ a plus b a minus లాగా చేస్తే answer is 240. Next P equal to 0.2, Q equal to 0.5 అయితే P value 0.8 power 1/2 into 4q power P ఎంత? ఈ విధంగా అడిగారు. 0.77 బార్ ఆన్సర్ ఎంత? 77/99. ప్రియాటోపం ఏ సంధి? అన్ని క్వశ్చన్లలో చూడు సంధిలు ఈ విధంగానే అడిగారు. విశేష పూర్వ పద కర్మగారేమ, విశేష ఉత్తర పద కర్మగారమ, బహువ్రీహి ద్వంద్వ, ఈ 4 సంధులు ఇచ్చారు. కాబట్టి పేపర్ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ 4 సంధులు చూసుకొని వెళ్ళండి. ప్రియాటోపం ఏ సంధి? విశేష పూర్వపద కర్మధారయ సమాసమా. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన వీరగాథ ఎవరిది? రాణి శంకరమ్మ, సమ్మక్క సారక్కన. రాణి శంకరమ్మ అనవచ్చు నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ పియాజీ సంబంధించి కోల్బర్గ్ దశలు, వికాస దశలు, ఆర్టీకి సంబంధించి ఎన్సిఎఫ్ సంబంధించి క్వశ్చన్ వచ్చాయి. నిశ్చల అనేది ప్రకృతి ఏమిటి? నిత్యం. ఇది ఇప్పుడు వచ్చింది, మళ్ళీ 7th date 6th నాడు కూడా వచ్చింది, ఒకసారి చూడండి. మహాలక్ష్మి ముచ్చట్లు పాకాల యశోదారెడ్డి. కనకాచలం, కనక ప్లస్ అచలం సవర్ణ దీర్ఘ సంధి. అంటే ఇట్లా మనకు సంధి విడదీయడం వచ్చింది అన్నారు. కనక ప్లస్ చలం, కనక ప్లస్ అచలం అలాగా. నవ్వుల పడవలో తూలుతూ పోయాము, ఇది ఏ అలంకారం? ధృతి నానార్థాలు.
మామిళ్ళ రామారావు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చిందట. ఇది జాన్ 3rd రోజు. నా గొడవ ఎవరు రాశారు? కాళోజీ. స్వర్ణ కమలాలు ఎవరి రచన? స్వర్ణ కమలాలు ఇల్లెందుల సరస్వతి దేవిది. ఇచ్చ అర్థం, ఇచ్చ అంటే కోరిక, ఆ విధంగా. కేసరి నానార్థాలు. ఉత్పలమాల యతిస్థానం. జయములేలు ఏ సంధి? విమానాశ్రయం ఏ సంధి? బాలికల్లో ద్వితీయ లైంగిక హార్మోన్లు ఏవి అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్. జల్ జంగన్ జమీన్ నినాదం ఇచ్చింది ఎవరు? కొమురం భీం. ఆర్టీ సెక్షన్ సంబంధించి ఇందులో వచ్చింది, షిఫ్ట్ 4లో కూడా వచ్చింది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ బోధన వనరులు. శైశవ దశ, పూర్వ బాల్య దశ యొక్క లక్షణాలు, థార్న్డైక్ సంసిద్ధ నియమం, వైయక్తిక భేదాలు, కార్యసాధక నియమం, స్కిన్నర్, బండూరా, పియాజే, వైగోట్స్కీ, వీటికి ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క క్వశ్చన్ వచ్చిందండి, ఒకసారి మంచిగా చూసుకోండి. అభ్యసన బదలాయింపు నుండి ప్రతి షిఫ్ట్లో క్వశ్చన్ వచ్చింది. ఎన్సీఈఆర్టీ లోగో మీద ప్రశ్న. మడ అడవుల్లో ఉత్పత్తిదారులు మృత్తిక ఏర్పడ రసాయనిక అభివృద్ధి క్రమాన్ని ఏమంటారు? లెసన్ ప్లాన్ మీద ఒక క్వశ్చన్. ధ్వనిని ఉత్పత్తి చేయ శరీర భాగాలు, వీటి మీద ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు. పసుపు ఏ రూపాంతరం? కాండం. నెక్స్ట్ పంచభుజ కర్ణాలు శీర్షాల యొక్క నిష్పత్తి అడిగారు. శిశువు పుట్టగానే వెంటనే ఏది ఉపయోగిస్తారు? హార్టా, లివరా, లంగ్సా, కిడ్నీ, ఆ విధంగా అడిగారు. వికాస కృత్యాలు ప్రతిపాదించింది Robert J Hutchison. Area of the rectangle ఇచ్చి ఫైండ్ పెరిమీటర్ అడిగాడు. యముడు సంబంధించి వ్యుత్పత్తి అర్థం వచ్చింది. నెక్స్ట్ షిఫ్ట్ చూద్దాం. ఇది 4th జనవరి షిఫ్ట్ 2. విభక్తులు రాలేవట. భాస్కర మకుటం వచ్చింది. భాస్కర మకుటం ఎవరిదంటే మారద వెంకయ్య. కాలు కాలుతుందా అనే అలంకారం చేకానుప్రాస అలంకారం. జీవన గీతం రాసింది ఖలీల్ గిబ్రాన్. రామప్ప రభస రాసింది వట్టికోట ఆళ్వార్ స్వామి. గాంధీజీ బేసిక్ పారాగ్రాఫ్ ఇచ్చారట. ఎలకూచి బాలకు సంబంధించి త్యత్తి అనే కావ్యం రాసిందని ఇచ్చారట. తేటగీతి రిలేటెడ్ వరుస క్రమం అడిగారు. చిందు భాగవతం ఎల్లమ్మ, చిందు ఎల్లమ్మ. గూడూరి సీతారాం ఏ ఊరు? అతనిది సిరిసిల్ల అనుకుంటున్నా. Next maths related tan A equal to 3/4 అయితే కాస్ వాల్యూ ఎంత అని అడిగారట. సెట్స్ నుండి 2 క్వశ్చన్స్ వచ్చాయట. లాగ్ రిలేటెడ్ 2 క్వశ్చన్స్. సమబాహు త్రిభుజం నుండి ప్రతి క్వశ్చన్ వస్తుంది, ఒకసారి చూసుకోండి. ఇంగ్లీష్లో diesel spelling, DIESEL diesel spelling అడిగారట. Next evaporating cell spelling, ascending opposite descending question tag వచ్చిందట. కొట్నం అంటే చాకిరి. మృత్యువు విభక్తి మిత్తి. ఉడుపులు పర్యాయపదం బట్టలు వస్త్రాలు. మేనత్త మేనయ్యత్త అసంధి.
ప్రాణాలు కోల్పోవు ఏ సంధి? తుమ్మకర్రలు విగ్రహవాక్యం. సహజ వనరుల పునరుత్పత్తి గురించి క్వశ్చన్ వచ్చింది. లింపోసైట్స్ రక్తంలో బ్యాక్టీరియాను తొలగించేవిటి ఏంటి? ఫుడ్ చైన్ గురించి క్వశ్చన్ వచ్చింది. ఫుడ్ చైన్ గురించి శాకాహారులు, మాంస కీటహారపు మొక్క నెపంతీస్, డ్రాసెరా లైక్ that. Petrochemical produce కానిది coal. Soft drink PET bottle store చెయ్యనిది. శరీరంలో అతిపెద్ద అవయవం ఏంటి? చర్మం. సైకాలజీలో ప్రజ్ఞా పరీక్షలు, వాదాలు అంటే టిక్ టాక్ వాదం, పూపు వాదం, పియాజే, కోల్బర్గ్ అంతరభ్యాసం. సైకాలజీ బుక్స్ రిలేటెడ్ క్వశ్చన్. అగ్గిబూటకం జాతీయ వాక్యం అడిగాను. ఏ షిఫ్ట్లో కూడా రాలేదు, ఒక షిఫ్ట్లోనే అగ్గిబూటకం జాతీయం గురించి ఇచ్చారు. అగ్గిబూటకం అంటే కోపంతో ఉడిగిపోవుట. విధి నానార్థాలు బ్రహ్మ, కాలం, భాగ్యం. మెదడువాపు వ్యాధి, వ్యాధులిచ్చి అది దేనివల్ల వస్తుందో వాటి మ్యాచింగ్ లాగా అడిగారు. మెదడువాపు క్యూలెక్స్ దోమ, మలేరియా ఆడ అనోఫిలిస్ దోమ. ఉష్ణ రక్త జంతువు డాల్ఫిన్, శీతల రక్త జంతువు చేప. శబ్దవేగం రిలేటెడ్ ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ సెల్వాస్ అనగా దక్షిణ అమెరికాలో అమెజాన్ నది పరివాహక ప్రాంతంలో ఉండే దట్టమైన ఉష్ణమండల అరణ్యాలని, వర్షారణ్యాలని సెల్వాస్ అంటారు. శాశ్వత శిస్తు రిలేటెడ్ క్వశ్చన్ వచ్చింది. పన్నులు సంబంధించి జ్యోతిబాపులే సత్యశోధక్ సంబంధించి ఒక క్వశ్చన్. పాంజియా పాతల్స్ అంటే ఏంటి? పాంజియా అంటే మహాఖండం, పాతల్స్ అంటే మహాసముద్రం. ఆల్ఫ్రెడ్ వెనిగర్ ప్రకారం. భారతీయ పౌర హక్కులకు సంబంధించి రిలేటెడ్ ఒక క్వశ్చన్. గోల్కొండ ప్రధాన నాణ్యం ఏంటి? హొన్ను. డిఏటి పరీక్షల సంఖ్య 8, డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అంటారు డిఏటి అంటే. షిమ్లా ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1972. వేసవిలో సంభవించే వర్షపాతం సంవహన వర్షపాతం. RTE Act 2009 section 2 యొక్క మీనింగ్ ఏంటి? ఉచిత నిర్బంధ విద్యకు సంబంధించి. ఆంధ్ర విద్య మండలి స్థాపకులు ఎవరు? దుర్గాబాయి దేశ్ముఖ్. మాతృభాష ప్రాముఖ్యత తెలిసిన వారు గిడుగు రామ్మూర్తి. రాజకీయ నాయకుల అనర్హత వేటు చట్టం ఏమంటారు? ప్రజా ప్రాతినిధ్య చట్టం అంటారు. ఇది 1971లో జరిగింది. పూనా ఒప్పందం ఎవరెవరి మధ్య జరిగింది? Mahatma Gandhi and Doctor BR Ambedkar, 1932. January 5th shift 1లో జరిగిన క్వశ్చన్స్. శార్దూలం మసజేస తతగా. హరివంశాలు, తెలుగులో హరివంశాలు ఎవరివి అంటే డాక్టర్ పాకాల యశోదారెడ్డి. ఆంధ్ర యువతి మండలి స్థాపించింది ఎవరు? ఇల్లెందుల సరస్వతీదేవి. నిన్న మా ఊరి ముచ్చట్లు హెచ్చమ్మ కథలు అని వచ్చింది ఇల్లెందుల సరస్వతీదేవికి సంబంధించి. పోతన శతకం ఏంటి? నారాయణ శతకం. గంగోదకం, గంగా ప్లస్ ఉదకం గంగోదకం గుణసంధి. తొల్లేటి రాజులు, తొల్లింటి వారైన రాజులు, విశేష పూర్వపద కర్మధారయ సమాసం. భాషకు సంబంధించి స్టేట్మెంట్ వచ్చింది. ఆప్షన్లో నోమ్ చామ్స్కీ, పియాజే రిలేటెడ్. చేవ నానార్థం కానిది. చేవకు అర్థం సారము ధైర్యము, కానిది ఏదంటే అది. కర్దమం బురద అడుసు. అరటి తొక్క తొక్కరాదు చేకనుప్రాస అలంకారము.
తిమిరి ఇసమున తైలంబు తీయవచ్చనే పద్యం వచ్చింది. యజ్ఞం వికృతి జన్నం. హరుడు ప్రళయకాలమున సర్వమును హరించువాడు ఎవరు? శివుడు. పివి నరసింహారావు కలం పేరు జయ విజయ. మళ్ళీ పివి నరసింహారావు పత్రిక ఏంటి అని అడిగారు నెక్స్ట్ షిఫ్ట్లో, కాకతీయ పత్రిక. కవి సమయములు ఎవరి పరిశోధన? Iruvanti Krishnamurthy. January 6th 2026 morning shift. మత్తేభం ప్రాసనియమం అడిగారు. షోయబుల్లా ఖాన్ పత్రిక ఇమ్రోజ్. త్రికం అంటే ఆ ఈ ఏలను త్రికం అంటాము. సురవరం ప్రతాపరెడ్డి వ్యాసం సంబంధించి ఈచ్ వన్ టీచ్ వన్, ఇది ఆల్రెడీ క్వశ్చన్ వచ్చింది, మళ్ళీ వచ్చింది. ముద్దు రామకృష్ణయ్య. నా జైలు జ్ఞాపకాలు సంగం లక్ష్మీబాయి. యక్షగానంకు మరో పేరు వీధి భాగవతం. అభాగ్యతులు యనాదేశ సంధి. రాత్రింబవళ్ళు ద్వంద్వ సమాసం. ప్రాస నియమం లేనిదేంటి అలా అడిగారు. మండుతున్న ఎండలు, ఎండలు నిప్పుల కొలిమ అన్నట్లు ఉంది, ఇది ఉత్ప్రేక్ష అలంకారము. మిసిమి పర్యాయ పదాలు కాంతి, ప్రభ, తేజస్సు, మెరుపులు, చమత్కృతి. హంస నానార్థాలు తెల్లగుర్రం, పరమాత్మ, అంచ, శ్రేష్ఠ పక్షి. సినారే రచనలు నాగార్జున సాగరం, పాకుడురాలు, కర్పూర వసంతరాయలు, విశ్వంభర. సామల సదాశివకు సంబంధించి రచనలు అడిగారు. ద్రవ్యం అర్థం ధనం. సోషల్లో భూపటలం, భూప్రావారంకి సంబంధించి అడిగారు. విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి. నెక్స్ట్ జప్తి విధానం అక్బర్. 8వ షెడ్యూల్లో లేని భాష అడిగారు. వెడల్పో తెల్లదొర వెడల్పో సాంగ్ ఏ సినిమాలోనిదంటే మన దేశం. దంతిదుర్గు చేసిన యాగం హిరణ్యగర్భ. ఎస్కిమోలు మొదటిసారి చూసింది ఎవరిని? వైకింగ్లని. జిఎస్టీలో ఇంక్లూడ్ కానిది ఆ విధంగా అడిగారు. నెక్స్ట్ లాస్ట్ అంజద్ రుబాయిలు ఎవరి రచన? సామల సదాశివరావు. నిచ్చెలు ప్రకృతి నిత్యం. మామిడాకులు శ్లేషాలంకారం అంటే ఎట్లా? మా విడాకులు, మా బిడాకులు కాబట్టి అర్థాలు రెండు అర్థాలు వస్తాయి కాబట్టి శ్లేషాలంకారం. కార్మిక వృద్ధులు విశేష ఉత్తరపద కర్మధారయ సమాసం. జయంతి ఉత్సవాలు జయంతి ఉత్సవాలు యనాదేశ సంధి. మర్త్యుడు శత్రువు అని అర్థం. కులం నానార్థం వంశం, జాతి, శరీరం, ఊరు, ఇల్లు, నేతిపోట్ల, దేశం, పిల్లి. మత్తేభం ఛందస్సు వచ్చింది. నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం పత్రిక వివేకవర్ధిని. పయోనిధి పయస్సుకు నీటికి నిధి సముద్రం. పసిడి పర్యాయపదం హేమం, కనకం, పుత్తడి, బంగారం. రాక్షస జాతర దీర్ఘ కవిత, ఇది ఎవరిదంటే ముకురాల రామిరెడ్డి రాసిన వలస కూలీల నుండి. పఠనీయం అనే శీర్షికతో 39 గ్రంథాలు రాసినది ఇరివెంటి కృష్ణమూర్తి గారు. భారతదేశ నెపోలియన్ సముద్రగుప్తుడు. రాజారాం మోహన్ రాయ్ స్థాపించిన ఈ సంస్థ ఉద్దేశం ఏకైశ్వరోపాసన. సరిహద్దు గాంధీ ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. ఇన్ని రోజులు జరిగిన క్వశ్చన్స్ అండి ఇవన్నీ.